భగభగమండే సూర్యుణ్ణి ఇలా కమ్ముకున్న చీకట్లు కమ్మేస్తున్నాయి. నేను ఇంకా వదలను అంటున్న సూర్యుడు. అయినా పర్వాలేదు రాండి అంటున్న మేఘనాథుడు. పైన తగ్గేదే లేదన్న సూర్యుడు. మీరు తగ్గకుండా నేను ఎట్లా తగ్గుతానన్న మేఘనాథుడు. అయితే కాచుకో అన్న సూర్యుడు. ఎందుకు కాచుకునేది? అయిపోయినక్కడ నువ్వు, సమయం అయిపోయింది. సమయం లేదు మిత్రమా అన్న సూర్యుడు. సమయం అయిపోయింది మిత్రమా, సాయంత్రం ఏలైంది అన్న మేఘనాథుడు. అయితే కాచుకో అన్న సూర్యుడు. వెయిట్ చేద్దామన్న మేఘనాథుడు. ఇంకేముంది, అయిపోయినది. శుభ సాయంత్రం మిత్రులారా, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, మీతో పాటు ప్రతి ఒక్కరూ బాగుండాలి. ఈరోజు శుభ సాయంత్రం. అందరికీ నేను కోరుకునేది ఒకటే, దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి మా రాముడు, మా భీముడు. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మోర్ అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇది ప్రకృతిని తలపించే అద్భుతంగా ఉన్న మా గ్రామం అండి ఇది. అందుకే ఏదో మీ తరపు నుంచి ఒక లైక్ చేయండి, చిన్న లైక్ ప్లీజ్, దయచేసి అర్థం చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇదిగో మా ప్రకృతిని తలపించే విధంగా ఉండే మా పంట పొలాలండి ఇవి.